Welcome back to Ramappa academy YouTube channel.
అన్ని రాష్ట్రాల బిల్లులన్నీ పార్లమెంట్ నుంచి పంపిస్తారు.
Group two exam at the same time D S C exam ఒకే నెలలో
ఇలాంటి సందర్భంలో state బిల్లుల పైన ఆర్డినెన్స్ చేసే అధికారం, స్టేట్ బిల్లుల పైన ఆర్డినెన్స్ చేసే అధికారం ప్రెసిడెంట్.
ఏర్పాటులో భాగంగా ప్రభుత్వాలు నిర్ణయాన్ని వాయిదా ఏదో ఒక దాన్ని వేయాలని నిర్ణయించుకోవడం జరిగింది.
ఎన్నికల సమయంలో మాత్రమే, ఎన్నికల సమయంలో ఆర్డినెన్స్ అనేది గవర్నర్ చేస్తారు.
అయితే గ్రూప్ టూ చాలా రోజులుగా ఎగ్జామ్ అనేది రెండుసార్లు మూడు సార్లు పోస్ట్పోన్ చేయడం జరిగింది కాబట్టి, అదేవిధంగా DSC exam కూడా టెట్ ఎగ్జామ్ మొన్ననే రీసెంట్లీ జరిగింది కాబట్టి కొంత గ్యాప్ డిఎస్సికి ఇవ్వాలనే ఆలోచనతోని ప్రభుత్వం అయితే ఒక దృఢ నిశ్చయంతో నిర్ణయం అయితే తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
వాస్తవానికి మిగతా సమయంలో రాష్ట్రాలకు సంబంధించిన ఆర్డినెన్స్ అనేది గవర్నర్ చేస్తారు. కానీ స్టేట్ గవర్నమెంట్ క్యాన్సిల్ అయిపోయింది, స్టేట్ గవర్నమెంట్ ఎవరికి వచ్చినాయి? వచ్చినాయి. పార్లమెంట్ స్టేట్ గవర్నమెంట్ క్యాన్సిల్ అయింది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన బిల్లుల పైన
ఎట్ the same time నిన్న జరిగిన కోర్ కమిటీ మీటింగ్లో డిఎస్సినా గ్రూప్ టూనా వాయిదా వేద్దామనుకునే నిపుణుల సంభాషణలో భాగంగా డిఎస్సినే వాయిదా వేస్తే టెట్ జరిగి కూడా మొన్ననే రీసెంట్గా జరిగింది కాబట్టి దానికి సానుకూలంగా ఉంటుంది.
రాష్ట్రపతి ఆర్డినెన్స్ వరుసగా ఎవరైతే ఉంటారో ఆర్డినెన్స్ జారీ చేయడం. ఎవరెవరు ఉంటారు? గవర్నర్ బిల్లు, ఆర్డినెన్స్ ఆర్టికల్ ఎంత?
గ్రూప్ టూ కూడా రెండు మూడు మార్లు గ్రూప్ టూ వాయిదా పడింది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని గ్రూప్ టూని సేమ్ టైంకి నడిపిద్దామనే కాన్సెప్ట్తోని గవర్నమెంట్ యోచనలో ఉండడం జరిగింది.
రాష్ట్రపతి ఆర్డినెన్స్ అధికారం రాష్ట్రపతి ఆర్డినెన్స్ అధికారం ఎంత? Twenty. రాష్ట్రపతి ordinance one twenty three, governor ordinance two one three.
అయినా నిరుద్యోగులారా, అది ఎప్పుడన్నా జరిగినండి ఎగ్జామ్, అది జరిగినప్పుడు మాత్రం మనం యుద్ధానికి సిద్ధంగా ఉండాలి కాబట్టి ప్రిపరేషన్ని మాత్రం ఎవరు కూడా డిఎస్సి పిల్లలు కావచ్చు, అటు గ్రూప్ టూ పిల్లలు కావచ్చు, మీ యొక్క ప్రణాళికని ఎప్పుడూ కూడా రేపు ఎగ్జామ్ ఏదైతే సేమ్ డేట్లలో ఎగ్జామ్ అనే విధంగానే ప్లాన్ చేసుకోండి.
One twenty three అధికారం చేయాలి? గవర్నర్ ఆర్డినెన్స్ చేయాలి. గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర బిల్లులన్నీ చేసి తర్వాత Article three fifty four article three
ఈ నిర్ణయాలు అతి త్వరలో ఈ రోజు కానీ రేపు కానీ ఎల్లుండి కానీ ఈ రెండు మూడు రోజులలో ఖచ్చితంగా వెలువడే అవకాశం ఉంది.
స్టేట్కి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ మ్యాటర్ స్టేట్కి సంబంధించిన ఆర్థిక అంశాలను కూడా ప్రెసిడెంట్ అధికారంలో.
కాబట్టి విషయాన్ని చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలించి చెప్పడం జరుగుతూ ఉంది. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ని మీకు అందించడం జరుగుతూ ఉంది. Thank you one and all.